V K R T V, V K R voice, ఇదే నిజం. రేవంత్ రెడ్డికి మంచి అడ్వైజర్ కావాలని చెప్పేసి ఒక వార్త మనం నిర్దేశం పత్రికలో చూస్తూ ఉన్నాం. మంచి మాట ఇది. సీఎం అయినా ఇంకా ప్రతిపక్ష నేత పోకడ వదలని రేవంత్, నిరుద్యోగుల నిరసనపై అనవసరపు వాక్ వ్యాఖ్యలు. రేవంత్ వెంటనే ఈ ప్రకటన అయినా ఇవ్వాలి, లేదంటే ఆ ఆ పనిలోనైనా ఉండాలి, లేదంటే ప్రభుత్వానికి చాలా నష్టమే జరుగుతుంది. కారణం ముఖ్యమంత్రుల కాకుండా ఇప్పటికీ ప్రతిపక్ష నేతలాగే వ్యవహరిస్తున్నారు. ఆయన మాట శైలి హుందాగా ఉండడం లేదనే విమర్శలు గట్టిగానే మనకు వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఇది వాస్తవమైనటువంటి మాటనే. ఎందుకంటే ఆయన ఇప్పటికీ కూడా ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి మాట్లాడుతున్నట్లు మాట్లాడుతుండే తప్ప నిజంగా ఆయన మాకైతే నచ్చట్లేదు. ఎందుకంటే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకొని ఒక ముఖ్యమంత్రి విధంగా ముఖ్యమంత్రి ఎట్లయితే వ్యవహరిస్తాడో అట్లా వ్యవహరించవలసినటువంటి అవసరం ఉన్నది రేవంత్ రెడ్డి గారికి. కానీ ఆయన అవలంబిస్తున్నటువంటి విధానం నిజంగా ప్రతిపక్షం హోదాలో ఉన్నట్లే మాట్లాడుతూ ఉన్నాడు. అది మార్చుకోవాలని చెప్పేసి చాలామంది అంటున్నటువంటి మాట. ఖచ్చితంగా అలా మార్చుకొని తెలంగాణను చక్కబెట్టే దిశగా పోవాలా, మంచి అడ్వైజర్లను తీసుకోవాలా, లేకుంటే కమిటీల్ని వేయవలసిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. ఇది ముఖ్యమంత్రి దృష్టికి పోయేటట్లు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి దయచేసి. Please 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 please.